అండి, కొన్ని హెల్త్ ఇష్యూస్ మూలంగా నేను కొన్ని రోజులు వీడియోస్ చేయలేకపోయానండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం లేదండి, హెల్త్ బాగాలేదు. సో మనుషులు అన్నాక ఎవరికైనా హెల్త్ ఇష్యూస్, హెల్త్ బాగోకపోవటం వస్తూనే ఉంటాయి కదండి. ఆ మనుషులు అన్నాక వస్తూనే ఉంటాయి, అది కామన్, సర్వసాధారణం. ఎవరికైనా ఎప్పుడూ వస్తూనే ఉంటే అదేదో ఫాల్ట్ ఉన్నట్లు, ఏదో బాగాలేదు అన్నట్లు. ఎప్పుడైనా ఒకసారి వస్తే నో ప్రాబ్లం, అలా రావాలి కూడా. వస్తేనే పని చేసి చేసి అలసిపోయిన బాడీకి కొంచెం రెస్ట్ కావాలని కోరుకుంటుంది బాడీ కూడా. సో అలా వస్తే ఒక 4 రోజులైనా మనం రెస్ట్ తీసుకుంటాం కదా, అందుకోసమే అలా వస్తే కూడా మంచిదే, రావాలి. ఎప్పుడు ఎప్పుడు వర్క్ చేయకుండా ఆ బాడీ కొంచెం రెస్ట్ ఇవ్వాలని చెప్పి అది కోరుకుంటుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా చూడండి, మంచిగా వెళ్తూనే ఉంటారు, బాగానే ఉంటారు, సడన్గా ఫీవర్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి రెస్ట్ కావాలని కోరుకుంటుంది. అందుకోసమే నేను వీడియోస్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. మీకు అందుకోసమే నేను ఇన్ని రోజులు వీడియోస్ పట్టింది. సో మన రొటీన్ యాక్టివిటీస్ మనం స్టార్ట్ చేసేసుకోవచ్చు వచ్చిన తర్వాత, తగ్గిపోయిన తర్వాత. దానికోసం భయపడి మార్నింగ్ లెగకుండా అట్లా ఏం చేయకోకుండా ఉండకూడదు. చక్కగా మన యాక్టివిటీస్ మళ్ళీ మనం స్టార్ట్ చేసేసుకోవాలి. అంటే స్టెప్ బై స్టెప్ నిదానంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు డే బై డే కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను అది ఈ చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని నేను ఇలా వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye, tata tata, bye friends, bye.